ప్రియ గారు, ఇప్పుడు ఎవరైతే విమర్శలకు గురయ్యారో ఆ మహిళలు లైక్ భారతి అవ్వచ్చు, భువనేశ్వరి గారు అవ్వచ్చు, షర్మిల అవ్వచ్చు, ఎవరైనా సరే ఆ మానసిక వేదన అనుభవించిన వాళ్ళకే అది తెలుస్తుంది. వాళ్ళ కుటుంబ సభ్యులు పడినటువంటి ఆవేదన, వీళ్ళు పడినటువంటి మానసిక హింసకు ఎవరు బాధ్యులు?
నియంత్రణ లేకపోవడం అమ్మా. ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చారు కదా, ఒక ఒక ఇది తీసుకురమ్మా, ఒక రూల్ తీసుకురమ్మని చెప్పండి, నార్మ్స్ చేయమని చెప్పండి. సోషల్ మీడియాలో ఈ పదాలు వాడకూడదు, మహిళల మీద ఈ విధమైనటువంటి నిందలు వేయడానికి వీల్లేదు, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడానికి వీల్లేదు, తీసుకురమ్మనండి.
కానీ మరి ఏ పార్టీ అయినా కూడా, ఏ పార్టీ అయినా ఏ పార్టీ అయినా మీరు ఒక పార్టీ, నేను ఒక పార్టీ, మీరు విమర్శలు చేస్తారు, నేను విమర్శలు చేస్తాను, మనం మనం కొట్టుకుంటాం.
నేను అదే చెప్తున్నా.
కానీ మరి అందరూ కలిసి దీనిపైన ఒక చట్టం తేవాలనేది ఎందుకు ఆలోచన చేయట్లేదు?
ఇప్పుడు రేపొద్దున అసెంబ్లీలో జరగాలమ్మా, అది చర్చకి రావాలి, చర్చకి రావాలి, దీని మీద మాట్లాడాలి.
అది
మరి మాట్లాడే దమ్ము ధైర్యం ఎవరికి ఉందో మనం చూడాలి.
అదే
ఇందాక ఆయన అన్నారు కదా, ఇప్పుడు మనం మాట్లాడుతుంటే కూడా ట్రోలింగ్ వస్తూ ఉంది అని చెప్పేసి అని. అంటే ప్రపంచం ఎలా తయారైపోయింది అని అంటే ఒక దరిద్రమైనటువంటి కల్చర్కి తెర తీశారనమాట. అంటే ఇది ఇలా ఉండడమేనా? అంటే నీ భార్యనంటే నీకు బాధ, నీ కూతురునంటే నీకు బాధ, లేకపోతే నీ అమ్మనంటే నీకు బాధ. ఇక్కడ ఇందాక ఆయన మంచి ఉదాహరణ చెప్పారు, సొంత చెల్లే వేరే పార్టీ పెట్టిందని చెప్పేసి అని ఈ పార్టీలో వాళ్ళు అంటుంటే, అరే ఎవరావిడ, ఒక ముఖ్యమంత్రి చెల్లెలు, ఒక ఎక్స్ ముఖ్యమంత్రి కూతురు, నీ కుటుంబం పరువే రోడ్డును పడుతుందిరా. అది ఒక్కొక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. Point number one. అలాగే ఈ రోజు ఈ వ్యాఖ్యలు చేసేటటువంటి వాళ్ళందరినీ సమర్థించుకొంచెం ముఖ్యంగా నేను చెప్తున్నాను, అన్ని పార్టీల్లో ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళకు కూడా సోషల్ మీడియాకి నేను చెప్తున్నాను, మహిళల్ని ఉసిగొలిపి, మహిళల మీద మహిళల్ని ఉసిగొలిపి మాట్లాడే వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, మీరు ఈ విధమైనటువంటి వాయిస్లు బయటికి పంపిస్తే పార్టీ పరువే పోతుంది. ఫస్ట్ ఈ పార్టీలో ఇంత ఈ విధమైనటువంటి డిసిప్లిన్ లేనటువంటి పార్టీ, తెలుగుదేశం అంటేనే డిసిప్లిన్తో ఉన్నటువంటి పార్టీ. ఎన్టీ రామారావు గారి భాష ఎలా ఉండేదమ్మా?
యా
ఆయన ఎప్పుడైనా ఇలాంటివి మాట్లాడారా? ఒక్క మహిళనన్నా ఆయన విమర్శించినట్టు చూపించండి. నేను చెప్తా ఒక ఎగ్జాంపుల్. ఒక కలెక్టరు అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి సస్పెన్షన్ ఆయన్ని వేరే దానికి పోస్ట్ చేసేసారు, ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసేసారు.
ఓకే
చేసేసిన తర్వాత సస్పెన్షన్కి గురయ్యారో ఏదో నాకు గుర్తులేదు, ఎప్పుడు థర్టీ ఇయర్స్ బ్యాక్ ఇష్యూ ఇది. గురి చేసి అయిపోతే అందరూ ఏమన్నారు అని అంటే, అమ్మ నువ్వు వెళ్ళి పెద్ద ఆయన కాళ్ళ మీద పడిపో, మహిళలు కనుక రిక్వెస్ట్ చేస్తే ఆయన వేడుకో, రిక్వెస్ట్ చేస్తే ఆయన ఖచ్చితంగా మహిళలంటే చాలా గౌరవం ఆయనకి, డెఫినెట్గా మీ ఆయన ఉద్యోగం మీ ఆయనకి తిరిగిస్తాడు, పరువు పోకుండా ఉంటుంది అని చెప్పేసానంటే ఆవిడ వచ్చింది అక్కడికి. వచ్చి అప్పుడు నేను అక్కడే ఉన్నాను. తర్వాత స్టోరీ తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకున్నా. వచ్చిన తర్వాత ఆవిడ కాళ్ళ మీద పడిపోయింది. అన్నగారు తప్పైపోయింది అన్నగారు, అసలు ఇంకెప్పుడు ఇలా జరగదు, మా ఆయన మా మా ఆయన్ని క్షమించండి, మా ఆయన చేసినటువంటి పనికి నన్ను ఆ ముఖం చూసి క్షమించండి, నన్ను చూసి క్షమించండి, మళ్ళీ తిరిగి పోస్ట్ ఇవ్వండి, క్షమించండి అన్నగారు అని బోర్న ఏడిస్తే ఆయన అమ్మ పైకి లేమ్మా అని చెప్పి లేచి నిలబెట్టి, తప్పు మీ ఆయనదైతే క్షమించేదా వాడినమ్మ, తప్పు నీదే, అన్నాడు ఆయన. అంటేను ఆవిడ షాక్ అయింది, నేనా అన్నగారు అని. అవునమ్మా, ఆయన అవినీతి చేయడానికి కారణమే నీ ప్రోత్సాహం, నువ్వే ఇంటి దగ్గర జరుగుతున్నాయి ఇవన్నీ, అందుకే పీకేశాను అన్నాడు. అంటే ఒక మహిళను కూడా అంత గౌరవంగా చెప్పి నువ్వు కారణం అవినీతికి అని చెప్పి పంపించినటువంటి వ్యక్తి.
Yes.
అలాంటి పార్టీలో మహిళని అంత గౌరవించేటటువంటి పార్టీలో ఆయన ఏ రోజు మహిళలను అగౌరవపరిచాడా? అందాకెందుకు chandrababu నాయుడు గారు ఎప్పుడైనా తిట్టారా చెప్పండి? చెప్పండి. ఇంక ఇటు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తిట్టరు. మరి మీరెందుకు తిడుతున్నారు? మిమ్మల్ని వాళ్ళు ప్రోత్సహిస్తున్నారని అనుకుందాం, మీ నాయకులు చేయని పని మీరు ఎందుకు చేస్తున్నారు?
Yeah.
ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళేమో అంటే జనం ముందేమో మంచిగా ఉంటారు, కరెక్ట్గా ఉంటారు. మీ మీరు మాత్రం మీ యొక్క వ్యక్తిత్వాన్ని మీరు ఎందుకు మీ నాయకులు